N today news కి స్వాగతం.
దేశవ్యాప్తంగా మోడీ గారి పుట్టినరోజైన నిన్న సెప్టెంబర్ పదిహేడు నుండి గాంధీ గారి పుట్టినరోజైన అక్టోబర్ రెండు వరకు పక్షం పాటు స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా చాట్రాయి మండలం చనుబండ సచివాలయం టూలో ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి డాక్టర్స్కి, శ్రీనివాస్ రెడ్డి గారికి, దుర్గాప్రసాద్ గారికి, అదేవిధంగా టీడీపీ నాయకులకు, మాజీ ఎంపీ కందుల కృష్ణ గారికి, అదేవిధంగా ఈ గ్రామ సర్పంచ్ జ్యోతి గారికి, చింతకుంట్ల వెంకటేశ్వరరావు గారికి, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులు రాజా గారికి, ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులకు, వైద్య సిబ్బందికి, గ్రామస్తులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఏదో ఏదున్నా లేకపోయినా మనం ఆరోగ్యంగా ఉంటే మన పనులు చేసుకుంటాం. అందులోనూ మన ప్రధానమంత్రి గారు మహిళా పక్షపాతి. ఆయన మహిళలు మహిళలు చక్కగా ఉండాలి, వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టంగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండాలి అని ఆయన సంకల్పం. ఈ మహిళలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటాయి, శక్తివంతంగా ఉంటాయి, పటిష్టంగా ఉంటాయి. ప్రతి కుటుంబము శక్తివంతంగా ఉంటే గ్రామాలు పటిష్టంగా ఉంటాయి, తద్వారా రాష్ట్రాలు, ఆ తర్వాత దేశం కూడా పటిష్టంగా ఉంటుందని చెప్పి అని చెప్పి మనకి వైద్య సిబ్బంది పనిచేస్తున్నప్పటికీ వాళ్ళని, ఆ వైద్య సిబ్బందిని గ్రామస్తులు సరిగ్గా ఉపయోగించుకోవట్లేదని అప్పుడప్పుడు ఈ వైద్య శిబిరాల ద్వారా అవగాహన కార్యక్రమాలు పెడితే వాళ్ళలో అవగాహన పెరిగి ఇవి ఉపయోగించుకుంటారని ఇలాంటి వైద్య శిబిరాలను పెడతా ఉన్నారు. ఈ వైద్య శిబిరంలో మహిళలకి వాళ్ళకి బీపీ ఉందా, షుగర్ ఉందా, లేదా క్షయవ్యాధి ఏదైనా లక్షణాలు ఉన్నాయా, వాళ్ళని స్క్రీనింగ్ చేసి టెస్ట్ చేసి ఇంకా క్యాన్సర్ లక్షణాలు ఏమైనా ఉన్నాయా, క్యాన్సర్ అనేది మొదటి స్టేజ్లో ముందుగానే ఎర్లీగా మనం గుర్తిస్తే అది నయమయ్యే వ్యాధి అని చెప్పి మనకి మందులు వచ్చాయి. కానీ దాన్ని ముందుగానే కనుక్కోవాలి. డాక్టర్స్ అందరూ కూడా మీ మహిళల్ని మీకు కౌన్సిలింగ్ ఇస్తారు, ఎలా ఎలా మీరు ఏ సిమ్టమ్స్ని బట్టి మీరు అవి తెలుసుకోవాలి అనేది చెప్తారు. దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ఈ సందర్భంగా ఇలాంటి వైద్య శిబిరాలు పెట్టినందుకు ప్రధానమంత్రి గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
వస్తున్నా.
మహిళల పక్షపాతి కాబట్టి ఎనిమిది కోట్ల మందికి ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ పంపిణీ చేస్తా ఉన్నారు, గ్యాస్ సిలిండర్ల పంపిణీ.
సచివాలయం కాడన్నా. స సచివాలయం సచివాలయం ఏదో మీటింగ్ ఉంటే వచ్చింది వస్తున్నా.
అదేవిధంగా జన్ధన్ ఖాతాలు ఓపెన్ చేసి వాటన్నిటికీ వాటిల్లో ఈ కేంద్ర ప్రభుత్వ పథకాల డబ్బులన్నీ కూడా మహిళలకి ఆ ఖాతాల్లోనే వేయడం జరుగుతుంది. బ్యాంక్ మిత్ర జాబులు ఇచ్చి ఒక రెండు లక్షల మందికి ఉపాధి కల్పించారు ప్రధానమంత్రి గారు. ఇలా మన ప్రధానమంత్రి గారు మహిళలకి ఎంతో చేస్తున్నారు. మహిళలందరూ కూడా ఈ యొక్క పథకాల ప్రయోజనాలని అందిపుచ్చుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.